ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు తన సందేశంగా బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా అంటూ ఉన్నారండి. బిడ్డా, నువ్వు బుద్ధిశాలివిగా మారాలమ్మా. నీ లక్ష్యాలను చేరుకోవటానికి ఈ లక్షణాలను నీలో పెంపొందించుకోవాలి. నీ బాబా చెప్పేది శ్రద్ధగా విను, తప్పకుండా విజయం సాధిస్తావు అని బాబాగారు అంటూ ఉన్నారండి. మనం ఎన్నెన్నో పనులు చేస్తూ ఉంటాం, ఏదేదో బిజినెస్లు స్టార్ట్ చేయాలనుకుంటూ ఉంటాం, లేదంటే ఒక మంచి ఉద్యోగంలో స్థిరపడాలనుకుంటూ ఉంటాం, ఒక మంచి ఇల్లు కట్టుకోవాలనుకుంటాం. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక ఉంటుంది. ఆ కోరిక ఎలా ఉంటుందంటే దానికోసం వారు జీవితం మొత్తం కూడా ఎదురు చూస్తూ ఉంటారండి. ప్రతిరోజు ప్రతి క్షణం దానికోసమే కష్టపడుతూ ఉంటారు. అది వారి జీవితాన్ని ఒక మంచి దారిలో పెట్టుకోవడానికి కావచ్చు, లేదంటే ఒక మంచి ఇల్లు కట్టుకోవడానికి కావచ్చు, తన బిడ్డలను ఒక మంచి స్థితిలో చూడటానికి కావచ్చు. ఇలా ఏ విధంగా అయినా సరే ఒక్కొక్కరికి తప్పకుండా వారి జీవితంలో అతి ముఖ్యమైనటువంటి కోరిక ఉంటుంది. మరి అవన్నీ నెరవేర్చుకోవాలంటే ప్రతిరోజు దానికోసం కష్టపడాలి. మీరు వేసే ప్రతి అడుగు దాని వైపే వేయాలి. ఇలా ప్రతిరోజు ఎంత కష్టపడుతున్నా, ఎన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నా కొంతమంది చివరికి విఫలమైపోతూ ఉంటారు. మళ్ళీ ప్రయత్నించాల్సి ఉంటుంది. అయితే మనం ఆ లక్ష్యం చేరుకోకపోవడానికి మనవంతు ప్రయత్నించకపోవడం ఒక కారణమైతే, చుట్టూ ఉన్న పరిస్థితుల ప్రభావం మరొక కారణమవుతుందండి. మరి వీటన్నింటినీ అధిగమించి మనం ఏదైతే కోరుకున్నామో, ఏ లక్ష్యాన్నైతే చేరుకోవాలనుకుంటున్నామో దానిని చేరుకోవాలి అంటే, ఆ కోరిక నెరవేర్చుకోవాలి అంటే బాబాగారు ఈరోజు ఈ సందేశంలో తన బిడ్డలకి ఏం చెప్తున్నారో పూర్తిగా వినాలి. ఇందులో ఉంటుంది సమాధానం. మనం ఏ విధంగా కష్టపడాలి, ఏ విధంగా ఆలోచించాలి, ఏ విధంగా నడుచుకోవాలి, మనం బాబాగారి దగ్గర పెట్టిన ప్రార్థనలను ఏ విధంగా మనం నెరవేర్చుకోవాలి. ఆ తండ్రి తన బాధ్యతను చాలా చక్కగా నెరవేర్తిస్తారండి. నేను ఈరోజు పోయి బాబా నాకు ఈ కోరిక నెరవేరాలి, నాకు ఈ కోరిక తీర్చండి, నా నా జీవితంలో అతి ముఖ్యమైనటువంటి ఆ లక్ష్యం ఇది, నాకు అతి ముఖ్యమైనటువంటి కోరిక ఇది, నాకు దీనికి మించి ఇంకేమీ వద్దు అని మనం ఎప్పుడైతే ఆ తండ్రి దగ్గర ప్రార్థన పెడతామో ఆ తరువాతి రోజు నుంచే మనకు తప్పకుండా ఆ తండ్రి మార్గాన్ని అయితే చూపిస్తారండి. మనం గమనించేంత వరకు కూడా బాబాగారు మార్గాలు చూపుతూనే ఉంటారు.
ఈరోజు చూడకపోవచ్చు, రేపు చూడకపోవచ్చు, తరువాతి రోజు చూడకపోవచ్చు, కానీ ఏదో ఒక రోజు బాబాగారు మన కోసం తీసుకొచ్చినటువంటి ఆ మార్గాన్ని తప్పకుండా చూస్తాం. అప్పటి వరకు కూడా బాబాగారు విసుగు చెందకుండా తన బిడ్డలకు ఈ పరిష్కార మార్గాలు అయితే చూపుతూనే ఉంటారండి. అయితే అసలు మనం ఏ దారిలో వెళ్ళాలి, ఎప్పుడు మనం బాబాగారు చెప్పినటువంటి మాటలను గుర్తించగలం, ఎప్పుడు బాబాగారు చూపినటువంటి మార్గాన్ని మనం గుర్తించగలమంటే ఈరోజు బాబాగారు దానికి సమాధానం చెబుతున్నారు. కొంచెం శ్రద్ధగా వినండి ఫ్రెండ్స్. బాబాగారు ఏమంటారంటే, తల్లి, నీ బాబా చెప్పేది ఒకసారి విను, నీ కష్టాలన్నీ కూడా నీకు ఇష్టాలుగా మారిపోతాయి. అవును బిడ్డ, ఒక్కసారైనా సరే నువ్వు ఇది వినాల్సిందే అమ్మా. ఎందుకంటే నీ కష్టాలు తీరి నీకు పట్టరాని ఆనందాన్ని కలిగించే వార్త నేను చెప్పబోతున్నాను. కాస్త శ్రద్ధగా విను బిడ్డ. నీ కోపాన్ని తగ్గించుకుని వెంటనే ఈ వార్త వినాలి, వింటావా అని బాబాగారు తన బిడ్డలతో అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి, తల్లి, బాబా అంటూ నువ్వు నా దగ్గరకు వచ్చి, తండ్రి నా జీవితంలో అసలు ఆనందం ఉందా, ఉంటే ఎక్కడా అని నన్ను అడుగుతూ ఉన్నావు కదా. నువ్వు నీ జీవితంలో ఎంతో విరక్తి చెంది ఉన్నావు. అందుకే బిడ్డ ఈ విధమైనటువంటి ఆలోచనలు నీకు కలుగుతూ ఉన్నాయి. నేను అర్థం చేసుకోగలను తల్లి, నువ్వు ఎందుకు ఇంత విరక్తిగా మాట్లాడుతున్నావు అని. కానీ బిడ్డ, ఆనందం అనేది అన్నింటినీ మరిపిస్తుంది. అనుభవం, సవాలు, పోటీలు అనేవి నువ్వేమిటో, నీ తెలివితేటలేమిటో అన్నింటినీ బయట పెడతాయి. అర్థమవుతుందా తల్లి తేడా? మానవ జీవితం అనేది ఒక ఆట లాంటిది బిడ్డ. ఆ ఆటను తప్పకుండా ఆడి తీరాల్సిందే. కాబట్టి ఆ పోటీలను సవాలుగా తీసుకొని పోరాడితే నువ్వు ఎంతో బుద్ధిశాలివని అర్థం. అలాంటి మానసిక వ్యక్తిత్వం నువ్వు పెంచుకోవాలి. అలాంటి లక్షణాలు నువ్వు పెంపొందించుకోవాలి. నువ్వు ఎత్తుకు ఎదగాలి అని అనుకున్నప్పుడు ఎన్ని అవమానాలు, అడ్డంకులు ఎదురైనా పట్టించుకోకూడదమ్మా. వాటిని పట్టించుకోకుండా నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోవాలి. ఎన్ని రోజులు నీ లక్ష్యం నీకు దూరం అవ్వడానికి కూడా కారణమిదే. అవును తల్లి, నువ్వు నీ లక్ష్యాన్ని మరచి చుట్టుపక్కల వాళ్ళ మాటలకు ప్రభావితమవుతూ ఉన్నావు. నీకు నీ లక్ష్యం కంటే ఎక్కువగా ఈ మాటలే నిన్ను ప్రభావితం చేస్తూ ఉన్నాయి.
చూడమ్మా, నీ మనసు పైన వేటి ప్రభావం ఎక్కువ ఉంటే వాటి వైపే నువ్వు మొగ్గు చూపుతావు. అర్థం కాలేదా? ఈ మాటలు ఏవీ కూడా నువ్వు పట్టించుకోకుండా నీ లక్ష్యాన్ని నువ్వు సాధించాలని దృఢంగా సంకల్పించావో నీకు నీ లక్ష్యం తప్ప ఏవీ గుర్తురావు. ఇవేవీ కూడా నువ్వు పట్టించుకో. కానీ ఈ చుట్టుపక్కల ఉన్న మాటలు నీ లక్ష్యాన్ని ప్రభావితం చేస్తూ ఉన్నాయి బిడ్డ. అలా జరగనివ్వకు. వారి మాటలు వీరి మాటలు విని నీ దిశను నువ్వు మార్చుకుంటూ ఉన్నావు. నువ్వు పూర్తిగా ఏకాగ్రతగా ఉండలేకపోతూ ఉన్నావు. నిజమేనా తల్లి? చూడమ్మా, ఇలా మాటలు చెప్పేవారు ఏ రోజు కూడా నీకు సహాయం చేయరు. ఆపద సమయంలో నీకు కానీ నీ కుటుంబానికి కానీ పట్టెడన్నం కూడా పెట్టలేని వాళ్ళు వారు. వారి మాటలు పట్టుకొని నీ జీవితం నాశనం చేసుకుంటావా తల్లి? తప్పు చేస్తున్నావు బిడ్డ. ఇకనైనా మేలుకో. ఆ మాటలను పక్కన పెట్టి నీ లక్ష్యంపై దృష్టి సారించు. తప్పకుండా గెలుస్తావు. నువ్వు విఫలమవడానికి కారణం ఇదే తల్లి. నువ్వు చేయవలసిన పని మీద ఏకాగ్రత చూపకుండా చుట్టూ ఉన్న వాళ్ళు ఏమనుకుంటున్నారు అని ఆలోచిస్తూ ఉన్నావు. గుర్తుపెట్టుకో, ఎవరు ఏమనుకున్నా నీకు అవసరం లేదు. కేవలం నీ లక్ష్యమే నీకు ముఖ్యం. అది మాత్రమే నిన్ను నీ జీవితంలో నిలబెట్టగలదు తల్లి. నీ కుటుంబానికి గౌరవాన్ని తెచ్చిపెట్టగలదు. నీకు సిరి సంపదలను చేకూర్చపెట్టగలదు. అనవసరమైన ఆలోచనలు వదిలి నీకు ఏదైతే అవసరమో దానిపైనే మనసు పెట్టు. నువ్వు ఏది కావాలంటే అది సాధించగలవు బిడ్డ. ఆ సామర్థ్యం నీకుంది. ఒక్కసారి దానిని గుర్తించు. చూడు తల్లి, నీకు సమయానికి అవసరమైనది నిన్ను తప్పకుండా చేరుతుంది. ఆ బాధ్యత నాది. నీ పని నువ్వు చేస్తూ ఉండు అంతే. నీకు అని రాసిపెట్టి ఉన్నది కేవలం నీకు మాత్రమే. అది అది ఎవ్వరి సొత్తు కాదు బిడ్డ. ఎవ్వరూ కూడా దానిని అందుకోలేరు. అది ఎక్కడికి వెళ్ళదు. కానీ నీది కానిది నువ్వు ఎంత ప్రయత్నించినా నీకు దక్కదమ్మా. వృధా ప్రయాస తప్ప అలాంటి వాటిని దూరం చేసుకోవడమే మంచిది. ఎందుకో తెలుసా? నీకు ఏదైతే మంచో అదే నేను చేస్తాను. అదే నీకు కూడా జరగనిస్తాను. నేను నీకు ఇవ్వాలనుకున్నది తప్పకుండా ఇస్తానమ్మా. అది ఎవ్వరు ఆపినా ఆగదు తల్లి. ఎన్ని అడ్డంకులున్నా సరే అవన్నీ దాటుకుని నీ దగ్గరకు వస్తుంది.
నీకు కావాల్సింది నేను ఇవ్వాలనుకున్నది ఆపే ధైర్యం ఎవ్వరికీ లేదు, అంత శక్తి ఎవ్వరికీ లేదు బిడ్డ. నువ్వు దేని గురించి ఆలోచించకు. ఈ తండ్రి చెబుతున్నాడు కదా, నీకు ఏది ఎప్పుడు అవసరమవుతుందో అది అప్పుడు నీ దగ్గరకు చేరిపోతుంది. అది అసలు నాకు వస్తుందా రాదా అని ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేసుకోకు. నేను నీతోనే ఉంటానమ్మా, నమ్మకంతో ముందుకు వెళ్ళు. నేను నీ పనులన్నీ జరిపిస్తాను తల్లి. నన్ను నమ్మిన వెంటనే నువ్వు ఎంత కింద ఉన్నా సరే, లోతులో కూరుకుపోయి ఉన్నా సరే, నిన్ను ఎత్తులో నిలబెడతాను. అలాంటి అవకాశాన్ని నీకు కల్పిస్తాను. కాస్త నీ కన్నీటి కళ్ళను తుడిచి చూడు, నీకే అర్థమవుతుంది తల్లి. ఏదైనా సాధించే సామర్థ్యం నీలో ఉందమ్మా. దేనినైనా జయించే శక్తి నీకు ఉంది. నీ బాబా అనే ధైర్యం నీతో ఉంది బిడ్డ. నీ కష్టాలన్నీ తీయని తేనెలాగా మారబోతున్నాయి. నేను నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా తల్లి, ఒకరిపై ఆధారపడకు అని. నీకు నువ్వే ధైర్యం అవ్వాలి, నీకు నువ్వే బలం అవ్వాలి. నువ్వు ఏం చేయాలి అన్నది నేను చెబుతూనే ఉంటాను, కానీ నువ్వే పట్టించుకోవటం లేదమ్మా. ఒక్క విషయం తెలుసుకో, ఈ జీవితం అనే ప్రయాణంలో నువ్వు ఒంటరిగానే ప్రయాణం చేయాల్సి ఉంటుంది. గెలుపు వచ్చే వరకు కూడా ప్రయత్నించాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే విజయాన్ని సొంతం చేసుకోగలవు తల్లి. ఈ కలికాలంలో ఎటు చూసినా ఏం చేసినా మోసాలు, మోసం చేసే మనుషులే ఉన్నారు బిడ్డ. అలాంటి వారిని చూసి వెనకడుగు వేయకు. నీ వైపు బలంగా నేను మారుతాను తల్లి. కారణం లేకుండా ఇక్కడ ఏదీ కూడా జరగదని తెలుసుకో. నీకు నేను ఏమిచ్చినా సరే కాదు అనకుండా స్వీకరించు, ఆనందంగా స్వీకరించు. అప్పుడు తప్పకుండా విజయం అనేది నిన్ను వెతుక్కుంటూ వస్తుందమ్మా. చూడు తల్లి, దొరికిన దానితో తృప్తిపడు, మనసారా దానిని స్వీకరించు. ఇలా చేస్తే భగవంతుని ఆశీర్వాదం నీకు దొరుకుతుంది. ఆ క్షణం నువ్వు కోరినవన్నీ ఆ భగవంతుడు నీకందిస్తాడు.
కష్టాలను ఇష్టాలుగా మార్చుకుంటే నీకు కావలసిన ఇష్టాలను ఆ భగవంతుడే నీకు అందిస్తాడు. అర్థమైంది కదా? కాబట్టి ఏం జరిగినా సరే అంతా మంచికే అని అనుకో. నమ్మకంతో ఉండు. నీ కష్టాల వెనుక పట్టరాని ఆనందం వస్తుందని తెలుసుకో. ఇది అక్షర సత్యం బిడ్డ. మంచి మనసుతో ఉన్నవారికి అంతా మంచే జరుగుతుంది. కాబట్టి అందరికీ సాయం చెయ్యి, అన్నీ నీకు అనుకూలంగా ఉంటాయి. మంచి మనసున్న నీకు ఎప్పుడూ మంచే జరుగుతుందమ్మా. అసలు నేను నీకు చెడు జరగనిస్తానా చెప్పు? నువ్వు నా బిడ్డవి తల్లి. ఎల్లవేళలా నిన్ను కాపాడుకుంటూ ఉంటాను. నమ్మకంతో ఎదురు చూడు. నీకైనా మంచి తప్పకుండా నిన్ను చేరుతుంది. నీ కష్టాలు తీరి నీ ఇష్టాలు నెరవేరుతాయి. ఇవన్నీ జరగాలంటే నీపై నువ్వు నమ్మకం పెంచుకోవాలి. ఈ బాబాపై ఉన్న నమ్మకాన్ని మరింత పెంచుకోవాలి. ఆశగా ఎదురు చూడాలి. ప్రతిరోజు నీ గమ్యం వైపే నడవాలి. అప్పుడు తప్పకుండా నువ్వు విజయం సాధించగలవు. అర్థమైందా అని బాబాగారు అడుగుతూ ఉన్నారండి. ఈరోజు మనం చెప్పుకున్నట్టు బాబాగారు ఈ సందేశంలో మీ ప్రశ్నలన్నింటికీ కూడా సమాధానం దొరికిందని అనుకుంటూ ఉన్నానండి. మీరు ఎందుకు విఫలమైపోతూ ఉన్నారు? ఎంత కష్టపడినా సరే విజయాన్ని ఎందుకు చేరుకోలేకపోతూ ఉన్నారు? ఒకవేళ చేరుకున్నా దానికి ఎంతో సమయం ఎందుకు పడుతూ ఉందంటే బాబాగారు ఇందులో చాలా క్లియర్గా చెప్పారండి. తల్లి, నీ లక్ష్యం మీద కంటే నీ దృష్టి ఎక్కడ ఉందో తెలుసా? పక్కన వాళ్ళు నా గురించి ఏమనుకుంటున్నారు, నేను చేసే ఈ పనిని గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు, నీ మనసంతా కూడా ఇక్కడే పెట్టున్నావు. తల్లి, ఇలాంటి ఆలోచనలన్నీ నీ మనసులో నింపుకొని పూర్తి ఏకాగ్రత లేకుండా పనిచేస్తే ఎలా గెలవగలవు? ఒక్కసారి ఆలోచించు. వాళ్ళెవ్వరూ పట్టెడన్నం కూడా నీ కుటుంబానికి నీకు ఆపద సమయంలో పెట్టరమ్మా. నీ కోరిక మాత్రమే, నీ లక్ష్యం మాత్రమే, నీ గమ్యం మాత్రమే నిన్ను ఎత్తులో నిలబెడుతుంది, నీకు సిరి సంపదలను కల్పిస్తుంది. దానిపైన పూర్తి ఏకాగ్రత ఉంచు, దానిపైన దృష్టి పెట్టు, దాని గురించే ఆలోచించు అని బాబాగారు తన బిడ్డలకు చెప్పారు. ఇప్పుడు అర్థమైందా అండి మనం చేసే తప్పు ఎక్కడుందో? మన పనిపైన కాకుండా మన గురించి చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటున్నారు, అది మనకు ఉపయోగం లేని వాళ్ళు, మనల్ని కించపరిచేవాళ్ళు, మనల్ని తొక్కాలని చూసేవాళ్ళు, వాళ్ళ మాటలకు మనం ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాం. అలాంటప్పుడు మనం విజయాన్ని ఎలా సాధించగలం? మన పూర్తి ఏకాగ్రత గెలిచే వరకు కూడా ఆ లక్ష్యం వైపే ఉండాలి. అప్పుడే మనం అనుకున్న దానికంటే కూడా రెట్టింపు వేగంతో మనం గెలవగలం. పది మందికి మన గెలుపేంటో చూపించగలం.
ఈ సందేశం ప్రతి ఒక్క బాబా బిడ్డకి అర్థమైందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింత మంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.